ఏ సిద్ధాంతము ఆత్మ ఎట్ల సంసారంలో చిక్కుకుందో దానికి జవాబు తృప్తికరంగా అందించలేదని బాధపడనవసరం లేదు. అద్వైత శాస్త్రం ప్రకారం మాయ ఎట్లా ఆత్మను బంధించిందో, మాయ ఎట్లా కారణమైందో అనే విషయాన్ని పక్కన పెడదాం. తెలిసి ఎవ్వడూ మాయలో పడడం లేదు. అయినా మాయాజాలంలో చిక్కుకున్నాం. మాయ ఇంద్రజాలమని అంటున్నాం. జాలం అంటే వల. నిజమైనట్లు తోపింపచేసి అబద్ధమైనది మాయా అని తెలుసు. దానిని చూడడానికి డబ్బు ఖర్చు పెడతాం కూడా. మాయాధీనంలో ఆత్మ వచ్చిందనడమే మాయ చేసే చమత్కారం. ఇది అబద్ధము, ఇది ఆత్మను బంధించలేదని ఎంత గట్టిగా చెబుతున్నా నిజ జీవితంలో బాధలు పడక తప్పడం లేదు. ఇంద్రజాలకుడు చూపించే చమత్కారాల వల్ల కొంత ఆనందం కలుగుతోంది, కానీ మన మాయ దుఃఖాన్నే కలిగిస్తోంది. దీని బారి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గోతిలో పడినప్పుడు ఎప్పుడూ ఎట్లా అని విచారించం కదా, సాధ్యమైనంత త్వరలోనే బయటికి రావడానికి ప్రయత్నిస్తాం. కనుక శరీరం ఎట్లా వచ్చింది, ఈ సంసారం ఎట్లా వచ్చింది, మాయ ఎట్లా బంధించింది మొదలైన ప్రశ్నలు వేసుకొని తలబద్దలు కొట్టుకోవడం కంటే దీని నుండి విడుదలకై ఇప్పటి నుండి ప్రయత్నం చేయడమే మన వంతు చేయవలసిన పని. ఒకవేళ ప్రశ్నలకు సమాధానాలు దొరికినా ఏం ప్రయోజనం? మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.